నమస్కారం. దేశమంతా ఓటు చోరీ గురించి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కనుక ఇక్కడ కూడా ఓటు చోరీ జరుగుతుంది, అధికార పార్టీలు ఇట్లా మోసం చేస్తున్నాయనే విషయంలో అక్కడ ఇక్కడ తేడా లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తున్నారు. మంచిదే. నా ఉద్దేశం ఏంటంటే ఓట్ల అవేర్నెస్ గురించి, ఓట్లు ఒకే ఇంట్లో ఎక్కువ ఓట్లు ఉన్నాయని ఇవన్నీ ఆరోపణలు చేయడం మంచిదే, కాదంటే. కానీ అదిగో పులి అంటే ఇదిగో తోకలాగా ఒక ఆరోపణ రాగానే ఆరోపణ మీద ఎలాంటి రుజువు చూపించకుండా, ఎలాంటి చేయకుండా ఆరోపణ పరస్పరం చేసుకుంటున్నారు. నిజంగా కేంద్రానికో రాష్ట్ర ప్రభుత్వాలకో ఈ ఓట్ల నమోదులో భాగస్వామ్యం ఉందా? ఉంటే ఉండాలి. ఎట్లా ఉండాలి? రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి? గతంలో చాలామంది రాజకీయ కార్యకర్తలు ఆ ఊళ్ళో ఒకటో నెంబర్ ఓటు ఎక్కడ మొదలవుతుంది, చివరిది ఎక్కడ అవుతుంది, ఏ ఇల్లు మొదలవుతుంది, ఏ ఇల్లు చివరి అవుతుంది కార్యకర్తలు ముఖ్యంగా చెప్పేవాళ్ళు. అందుకంటే రాజకీయ కార్యకర్తలుగా ఉండేవాళ్ళు డబ్బులు తీసుకునేవాళ్ళు వాళ్ళు కాదు, పార్టీకి అనుబంధంగా పనిచేసేవాళ్ళు. పక్కా సమాచారం ఉండేది. ఇవాళ ఏంటంటే ఓట్ల రాజకీయాల్లో ఏమైందంటే అందరినీ హైర్ హైర్ చేసుకోవడమే, కొనుక్కోవడమే. అంటే ఒకే కార్యకర్త మూడు పార్టీలో పనిచేస్తాడు, ఎక్కడికక్కడ ప్రజలు కూడా ఊరేగింపులు అన్ని పార్టీలో పాల్గొంటారు. గంట, రెండు గంటలు, మూడు గంటలు పార్ట్ టైం ఉద్యోగాలాగా అయిపోయినాయి. కనుక అప్పుడు ఏమైందంటే వాళ్ళు ఏమంటే హై హై నాయక సహి అనేది తప్ప ఇంకో మాట లేదు. కనుక ఏమవుతుంది, ఓటర్ లిస్టులో పొరపాట్ల గురించి ఇప్పుడు మాట్లాడుతున్న ఈ పార్టీలన్నీ కూడా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓటు చోరీ గురించి మాట్లాడినా, బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ కూడా ఒకే ఇంట్లో నలభై మూడు ఓట్లు ఉన్నాయని చెప్పినా కూడా ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే ఓడ వెళ్ళిపోయిన తర్వాత చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నాను నేను. అంటే ఇప్పుడు వీళ్ళు చేసే ప్రయత్నం ఎట్లా ఉందంటే అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టున్నది. మీరు చేయాల్సిన పని గతంలో ఇప్పుడు ఓటర్ రివిజన్ జరిగింది కదా, ఓట్ల మన preliminary list primary list issue చేశారు కదా, అప్పుడు ఏం చేయలేదు అంటే అభ్యంతరాలు పెట్టమని అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు కదా. ప్రొవిజనల్ లిస్ట్ ఇచ్చి ప్రొవిజనల్ లిస్ట్ మీద ఏమైనా అభ్యంతరాలు చెప్పమంటే అప్పుడు ఈ పనులు రాజకీయ పార్టీలు చేసి ఉంటే ఈ అప్పుడే బయటపడేవి కదా. ఇప్పుడు ఎందుకు బయటపడుతున్నాయి అంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే ఓట్ల కోసం ఓట్ల వేటలో పోవాలి కదా, బాకీ కార్డు ఇవ్వాలి కదా, ఇంత ప్రభుత్వం బాకీ ఉందని ఇటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు ఓట్ల అవసరం ఉంది కనుక వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నారు, అప్పుడు ఇవి బయటపడుతున్నాయి. ఇంకా ఎలక్షన్ కమిషన్ స్పష్టం చేసింది, రెండు వేల ఇరవై మూడులో ఏ ఎన్నికలతో ఏ ఏ ఓటర్ లిస్టుతో ఎన్నికలు జరిపామో ఇప్పుడు కూడా అదే. అట్లా రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు ఏ ఓటర్ లిస్టులో జరిపామో ఇప్పుడు కూడా అదే. అదనంగా కొన్ని ఓట్లు చేర్చబడ్డాయి, కొన్ని తొలగించబడ్డాయి, అది వేరు. కానీ లిస్టులో ఉన్న నలభై మూడు ఓట్లు ఉన్నాయనుకోండి, నలభై మూడు ఓట్లలో చాలామంది కృష్ణానగర్కు వాళ్ళు ఉపాధి రీత్యా పోయినరు, ఇక్కడ గతంలో ఉండి వీళ్ళు వెంగళరావు నగర్లో ఆ నలభై మూడు అంటే నాలుగు ఓట్లే ఉన్నాయి, మిగతా లేకపోతే అపార్ట్మెంట్ అది కేవలం ఎనభై గజాల ఇల్లు అని అనకండి అని చెప్పి ఇవాళ నిన్న అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ వీళ్ళందరూ వెళ్ళి నిగ్గు తెరిచారు నిజాలు. అంటే అంటే కేటీఆర్ కానీ ఎవరైనా రాజకీయ పార్టీ నాయకులు ఒక ఆరోపణ రాగానే దాన్ని రుజువు చేసుకోవడం ఎంతసేపు ఆ ఇంటికి పోతే తెలుస్తుంది కదా.
వీళ్ళు కార్యకర్తలు పంపొచ్చు కదా, కేటీఆర్ పోవాల్సిన అవసరం లేదు, ఇంకెవరు పోవాల్సిన అవసరం లేదు. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే పూర్తిగా అవాస్తవాలు అంటే అర్ధసత్యాలు, సత్యాలు, సత్యాలు కాదు, అర్ధ అసత్యాలు అర్ధసత్యాలు చెప్తున్నారు. అంటే వాళ్ళకి అనుకూలమైన విషయాలు చెప్పుకుంటున్నారు. అక్కడ కూడా అంతే, ఓటు చోరీ అనే మాట కాదు, రెండు చోట్ల మూడు చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళు ఉంటారు, చనిపోయిన వాళ్ళ ఓట్ల పేర్లు కూడా ఉంటాయి. కానీ వేయకుండా చేయొచ్చు, చనిపోయిన వారిని ఓటు వేయకుండా చేయొచ్చు కదా, వేరే వాళ్ళు రావడానికి అయితే వీల్లేదు కదా, చనిపోయిన వాడు వచ్చి ఓటు వేయడు కదా. ఇవాళ అత్య అత్యాధునిక టెక్నాలజీ వల్ల ఫేస్ రికగ్నేషన్ కూడా వచ్చిన తర్వాత ఎవరో వచ్చి ఓటేస్తారనేది నూటికి తొంభై తొమ్మిది పాలు లేదు. ఒకే ఏదో ఒక ఒక శాతం ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళ ఐడెంటిటీ కార్డు ఇవన్నీ పరిశీలించే చేస్తున్నప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది అంటున్నాను. అందుకని ఈ ఓటు చోరీ గురించి మాట్లాడే పార్టీలన్నీ కూడా ఓటర్ లిస్టులు తయారయ్యేటప్పుడు, ప్రొవిజనల్ లిస్ట్ వచ్చినప్పుడు అప్పుడు ప్రయత్నం చేస్తే ఈ ఆరోపణలు రావంటున్నాను. ఇప్పుడు నిజంగా బీఆర్ఎస్ గెలిచింది గతంలో, మరి రెండు వేల ఇరవై మూడులో మరి బీఆర్ఎస్ గెలిచింది కదా, మరి ఈ దొంగ ఓట్లు ఈ నలభై మూడు ఓట్లు అప్పుడు కూడా ఉన్నాయి కదా, మరి వీళ్ళు వేయించుకున్నట్టు అప్పుడు కాదు కదా, అధికారంలో ఉన్నారు వాళ్ళు అప్పుడు. అట్లానే మరి తర్వాత ఇప్పుడు బీజేపీ ఉంది, కేంద్రంలో అధికారంలో ఉన్నది, మరి వాళ్ళు చేసినట్ట కాదు కదా, అధికారులు చేస్తున్నారు, బిఎల్ఓలు ఉంటారు. అప్పుడు బిఎల్ఓలు వెంబడి వీళ్ళు తిరిగి అయ్యా ఈ ఇంట్లో ఓట్లున్నాయి, ఈ ఇంట్లో లేవు అని పరిశీలన చేస్తే బాగుండేది. అసలు పోలింగ్ బూతుల మీద కానీ పోలింగ్ మన ఓటర్ లిస్టుల మీద కానీ రాజకీయ పార్టీలకు అవగాహన మెల్లమెల్లగా పోతుంది అంటున్నాను. నేను స్పష్టంగా చెప్తున్నాను. మా ఊళ్ళో మా ఎక్కడి నుంచి మొదలవుతుంది ఓటర్ లిస్ట్, ఎక్కడి నుంచి ఎండ్ అవుతుంది, ఏ ఊళ్ళో ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, నాకు రాజకీయాల్లో అవగాహన ఉండే. ఇప్పుడు ఎందుకు ఉండలేదు అంటే వీళ్ళందరూ కేవలం ఏమంటారు దాన్ని కిరాయికి పనిచేసే కిరాయి కార్యకర్తలు తయారు చేసుకున్నాక ఎవరి మానాన వాడు ఆ రోజుకు డబ్బులు ఇస్తే వెళ్ళిపోతాడు, సమస్య లేదు కదా. అంటే రాజకీయ పార్టీలు అవమానిస్తున్నారు, క్యాడరు తప్పు. రాజకీయ పార్టీల క్యాడర్ అంతా కూడా ఫిక్స్గా ఒక సిద్ధాంత ప్రకారం ఒక పార్టీకి క్యాడర్ ఉంటుందని ఉండలేదు అంటున్నాను నేను. ఒకటి. రెండోసారి పక్కన పెడదాం, ఈ రాజకీయ పార్టీలు పూరా తీరా రాజకీయ మన పోలింగ్ బూత్కి వెళ్ళి మా ఓటు లేదు అని బండారు దత్తాత్రేయ గారు, గతంలో మురళీమోహన్ గారు, చాలామంది సెలబ్రిటీసు తమ ఓటు ఉందో లేదో చూసుకునే బాధ్యత కూడా చేసుకుంటలేరు కదా. అందుకని ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే మూడు రకాల పొరపాట్లు ఉన్నాయి ఓటర్ లిస్టులో. గతంలో రెండు వేల మన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నేను ఓటర్ లిస్టుల మీద మన వీటి మీద ప్రయత్నం మనం పూర్తిగా సర్వే చేస్తున్న వాళ్ళం, ఎక్కడ తప్పు జరుగుతుంది ఎక్కడ ఒప్పు జరుగుతుంది తెలిసిన వాళ్ళని చెప్తున్నాను. ఇప్పటిదాకా ఎనిమిది ఎలక్ష ఎలక్షన్లలో మేము మన ఎన్నికల నిఘా కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళం. ఇందులో మూడు పొరపాట్లు జరుగుతున్నాయి. ఒకటేమో ఒకే ఇంటి మీద ఒకే ఇంటి నెంబర్ అంటే జీరో ఇంటి నెంబర్ మీద ఓట్లు ఎట్లా ఉన్నాయనే దాని మీద ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళకి ఇంటి నెంబర్ లేదు, ఏం చేయాలి మరి జీరో ఇంటి నెంబర్ అని బీహార్లో మన ఎలక్షన్ కమిషన్ ఇండియా స్పష్టంగా ప్రకటించింది. ఒకే ఇంటి నెంబర్ అంటే జీరో ఇంటి నెంబర్ మీద ఎందుకు వస్తున్నాయి ఓట్లు అనేది ఒకటి. అందులో మూడు, ఒకటేమో చచ్చిపోయిన వాళ్ళు ఓట్లు ఇంకా ఉంటున్నాయి, అంటే వాళ్ళు ఫిర్యాదు చేయకపోవడం, వాళ్ళు తీసేయమని చెప్పకపోవడం, వీళ్ళు కూడా ఎంక్వైరీ సరిగ్గా బిఎల్ వాళ్ళు సరిగ్గా ఎంక్వైరీ ఎంక్వైరీ చేస్తే చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు ఇంకా ఉండవు అంటున్నారు. రెండు వేల ఇరవై మూడు అదే వాడుతున్నామంటే చచ్చిపోయిన వాళ్ళు ఓట్లు తీయలేదన్నట్టే కదా. రెండు ఏమైందంటే రెండు చోట్ల ఓట్లు ఉంటాయి, వాళ్ళకు ఒక చోట ఉంటుంది, అక్కడ ఉండడం లేదు, కిరాయికి ఉండడం, తర్వాత ఇంకో దగ్గర వాడడం. ముఖ్యంగా నగరాల్లో బాగా జరుగుతుంది. ఎందుకంటే నగరాల్లో ఈ షిఫ్టింగ్ ఎక్కువ ఉంటుంది, ట్రాన్స్ఫర్ ఎక్కువ ఉంటుంది, ఒక దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి అద్దె ఇల్లు మారుతుంటారు కనుక అక్కడ ఉంటుంది. గ్రామాల్లో ఫిక్స్ ఉంటుంది, ఫలానా మనిషి ఉన్నాడా లేడా ఎవరికైనా చెప్పొచ్చు. పట్టణాల్లో కొంచెం అంతకంటే మెరుగు ఉంటుంది. నగరాలకు వచ్చేవరకల్లా దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం ఓట్లు ఇక్కడ షిఫ్ట్ అయిన వాళ్ళు ఆ ఓట్లు అక్కడే ఉంటాయి. వాళ్ళు మళ్ళీ కొత్త దగ్గర పోయినప్పుడు, కొత్త ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ నమోదు చేసుకున్నారో లేదో తెలియదు. కొందరు ఏముంటుందంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, మూడు చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. తెలంగాణలోనే హైదరాబాద్లో ఓట్లు ఉంటాయి, వరంగల్లో ఓట్లు ఉంటాయి, వాళ్ళ పల్లెటూరులో ఓట్లు ఉంటాయి. అంటే ఎప్పుడు అవసరం పడితే అప్పుడు దానికి వాడుకోవచ్చు అని. అంటే పంచాయతీ ఎన్నికల్లో వాళ్ళ పల్లెటూరులో ఓట్లు వేస్తారు, మున్సిపల్ ఎన్నికలకు వచ్చేకల్లా వరంగల్లో ఓట్లు వేస్తారు, అట్లానే ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో ఓటేస్తున్నారు, చూస్తున్నాం మనం. అంటే ఓటు అనేది ఆ రోజుకు అంటే ఎలక్షన్ మూమెంట్లో నాలుగు డబ్బులు సంపాదించే మార్గంగా మిగిలిపోయింది. పేద ప్రజలకు తప్పు కాదంటున్నారు వాళ్ళందరూ. కానీ చాలామంది మధ్యతరగతి వాళ్ళు కూడా డబ్బుల కోసం కాకుండా పలుకుబడి కోసం, మా ఓటు ఉందంటే మా ఇంటికి ఎవడన్నా వస్తాడు అని కూడా మూడు చోట్ల ఓట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా మళ్ళీ పల్లెటూరులో ఓట్లు ఉండి అక్కడ మున్సిపాలిటీలో ఓట్లు ఉండి అక్కడ రాష్ట్రంలో ఓటేస్తూ ఎన్నికలు వేరు వేరు జరిగినప్పుడు ఇక్కడ అక్కడ ఓటేసిన వాళ్ళు ఉన్నారు. జూబ్లీహిల్స్లో అట్లా కూడా ఉన్నారు చాలామంది, ఆ రకంగా కూడా ఉన్నారు. కనుక ఇవన్నింటి సమగ్ర పరిశీలన ఎప్పుడు జరగదు. ఎన్నికలు వచ్చినప్పుడే దప్పికి బావి తోడుకుంటే లాభం లేదు, దప్పి అయినప్పుడు బావి తోడదామంటే లాభం లేదు కదా. అంతకుముందే ఎలక్షన్లు వచ్చినాయని తెలుసు కదా, మాగంటి గోపినాథ్ గారు చనిపోయి ఆరు నెలలు అయింది, ఆరు నెలలు కావస్తున్నది. మరి అప్పుడే ఈ ప్రయత్నం అంతా చేసి నలభై రెండు ఏట్లు ఎనభై మూడు ఓట్లు అయిందో, ఎనభై మూడు గజాల ఇల్లు ఏందో అప్పుడే తెలిస్తే బాగుండేది కదా అంటున్నాను నేను. అందుకనే పూర్తిగా ఈ రాజకీయ పార్టీల తప్పు, ఎలక్షన్ కమిషన్ తప్పు కూడా ఉంటుంది. ఎందుకంటే కింది స్థాయి అధికారులు పొరపాటు చేయకుండా ఎవరిని తీసేస్తే ఎందుకు కష్టము, ఎవరిని చేరుస్తే ఎందుకో, మనకెందుకు ఈ గొడవ అని చెప్పి రాజకీయ పార్టీల మధ్య నలిగిపోతామని చెప్పి అధికారులు లేకుంటే చిన్న స్థాయి కింది స్థాయి ఉద్యోగులు వాళ్ళకి భయం ఉంటుంది కదా, వాళ్ళు చేయలేకపోవచ్చు. సమగ్ర పరి ప్రక్షాళన కావాలంటే సర్ ఎస్ఐఆర్ మన స్పెషల్ ఇంటెన్సివ్ మనకు రివిజన్ జరగాల్సిందే. అప్పుడు పూర్తి స్థాయిలో ప్రక్షాళన జరుగుతుంది. ఇప్పటికైనా సరే రాజకీయ పార్టీలు అన్నీ తెలుసుకోవాల్సింది ఏంటంటే వచ్చే ఎన్నికల నాటికి జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి, మొత్తం హైదరాబాద్లో ప్రక్షాళన జరపండి. నా ఉద్దేశం హైదరాబాద్లో పది లక్షల మంది ఓటర్లు తొలగించబడతారు అంటున్నాను. నేను చెప్పిన రెండు చోట్ల మూడు చోట్ల ఉన్నవాళ్ళు, అట్లాగే వాళ్ళు రెండు రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ తొలగించబడతారు. కొత్త ఓటర్లు పది లక్షల మంది చేరతారంట. చాలామందికి ఓటు హక్కు లేదు ఇప్పటికి కూడా. మరి వాళ్ళకి ఎందుకు లేదంటే వాళ్ళు వలస వచ్చిండ్రు, వాళ్ళు ఎక్కడ ఓటు నమోదు చేసుకుని తెలియదు, ఫామ్ నెంబర్ సిక్స్ ఏందో సెవెన్ ఏందో ఎయిట్ ఏందో తెలియదు. కనుక ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ అవగాహన రాహిత్యం రాజకీయ పార్టీలదే. పరస్పరం ఆరోపణ చేసుకుంటున్న వాళ్ళు రేపు బీఆర్ఎస్ గెలిస్తే మా గొప్ప అంటారు, ఇన్ని దొంగ ఓట్లు ఉండి ఇరవై వేల ఓట్లు అంటున్నారు కదా, ఇరవై వేల ఓట్లు ఉండి నాలుగు లక్షలు ఇరవై వేల ఓట్లు ఏం ప్రభావం చూపెడుతుంది? అసలు ఆ జూబ్లీ హిల్స్లో నాలుగు లక్షల ఓట్లు ఉంటే అందులో లక్ష ఎనభై వేలు దాటి ఎప్పుడు పోలు కాలే కదా ఇప్పటి వరకు. అంటే ఏమన్నట్టు మిగతా వాళ్ళందరూ చచ్చిపోయినరా, ఓటేస్తలేరా, చాలా చదువు చదువుకున్న వాళ్ళ క్యూలో నిలబడడానికి అవమానపడుతున్నారా? రాజకీయ పార్టీలు చేయాల్సింది ఏంటంటే తమ అభిప్రాయాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి ఓటు వేయించడానికి వాళ్ళను సమాయత్తం చేయాలి. ఈ దొంగ ఎన్నికల్లో ఇటువంటి రాజకీయ నాయకులు చూసుకుని మేము ఎందుకు ఓటు వేయాలని చాలామంది మనకు చదువుకున్న వాళ్ళు ఓట్లు వేస్తలేరు కదా. హైదరాబాద్ జరుగుతుంది అదే. ముఖ్యంగా ఓటర్ లిస్టుకు వాస్తవంగా అక్కడ ఉన్న సంఖ్యకు చాలా తేడా ఉంది అంటున్నాను నేను. ఇరవై వేలే కాదు, యాభై వేలు అరవై వేలు తేడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఇరవై వేల ఓట్లే దొంగ ఓట్లు అని బీఆర్ఎస్ అంటుంది, కానీ యాభై అరవై వేల ఓట్లు ఆడ లేని వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, ఊరు మారిన వాళ్ళు చాలామంది ఉంటారు. అది గమనిస్తే నగరాల్లో ఓటర్ లిస్టును సవరణ సరిగ్గా చేయకపోతే, సక్రమంగా ఒక పద్ధతిలో చేయకపోతే ఏమవుతుందంటే రేపు పొద్దున ఓటర్ లిస్టులో పేర్లు ఉంటాయి, ఓటింగ్ మాత్రం యాభై శాతం దాటదు. ఇవన్నిటి కారణాలు ఇది. మా పరిశీలన మేము అది దాదాపు ఇరవై ఐదేళ్ళ నుంచి చేస్తున్న పరిశీలన వాళ్ళు ఏంటంటే ఓటర్ లిస్టుల ప్రక్షాళన కొద్దిగా జరిగినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు కొత్తగా మనకు ఫోటో ఐడెంటిటీ కార్డు వచ్చేసింది, అవన్నీ కూడా ఫేస్ రికగ్నిషన్ వచ్చింది. దొంగ ఓట్లు వేసుకునే అవకాశం చాలా తక్కువ అని నేను అంటున్నాను. ఆ ఒకనాడు జరిగినట్టు రిగ్గింగ్ జరుగుతలేదు, ఒకనాడు జరిగిన దొంగ ఓట్లు జరుగుతలేవు, ఒకనాడు జరిగినట్టు పూర్తిగా మాసు మన రిగ్గింగ్ కూడా జరుగుతలేదు. సమస్య లేదు, చాలా పకడ్బందీ ఏర్పాటు చేస్తుంది. ఉన్నవాడు ఓటేస్తాడు, లేనివాడు పోతాడు. కనుక ముందే ఈ ప్రయత్నం చేస్తే మంచిదని నా ఉద్దేశం. పరస్పరం ఆరోపించుకోవడానికి మాత్రమే ఈ పనికి వస్తాయి. ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే స్పష్టత ఇచ్చింది. ఆ ఓటర్లందరూ ఫలానా దగ్గర ఉండొచ్చు, వాళ్ళకి రెండో ఓటు ఉంటే తీసేస్తామని చెప్పిండ్రు. ఇవన్నీ గమనించి ఇటువంటి వెలుగులో తీసుకురావడం మంచిది అంటున్నాను. మంచి చోటు రాజకీయం కోసమైనా వెలుగులోకి తీసుకొస్తుంటే మనకు కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి, దాని ద్వారా పరిష్కారం వైపు పోవాలంటున్నాను. ఇప్పుడు అంత తాత్కాలికంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎట్లా గెలుద్దామనే తప్ప ఇంకో మార్గం లేకుండా పోతుంది, తప్ప అంటున్నాను.